పోక్సో చట్టాలపై బాలికల అవగాహన పెంపొందించడానికి ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహిస్తున్నట్టు విశాఖ రేంజ్ DIG Gopinath Jetty తెలిపారు. వార్షిక తనిఖీల భాగంగా శ్రీకాకుళం జిల్లాలోని పలు పోలీస్ స్టేషన్లను డీఐజీ పరిశీలించారు. కేసుల పురోగతి, పోలీస్ సిబ్బంది పనితీరుపై ఆరా తీశారు. విశాఖ రేంజ్ పరిధిలో గంజాయి స్మగ్లింగ్ పై గట్టి నిఘా ఏర్పాటు చేశామని చెప్పారు. గంజా వినియోగంపైన ప్రత్యేక దృష్టి సారిస్తున్నామని అన్నారు. అధిక వడ్డీలకు ఆశపడి ఫేక్ వాట్సాప్ మెసేజ్లు, ఫేక్ మెయిల్స్ నమ్మవద్దని ప్రజలకు పిలుపునిచ్చారు. ఉత్తరాంధ్ర జిల్లాలో మావోయిస్ట్ ప్రాబల్యం లేదన్నారు. మావోయిస్ట్ పార్టీలో పనిచేస్తున్న ఉత్తరాంధ్ర నాయకులను బేషరతుగా లొంగిపోవాలని ఇప్పటికే పిలుపునిచ్చామని చెప్పారు.
వార్షిక తనిఖీలో భాగంగా శ్రీకాకుళం ఈ 2 టౌన్ పోలీస్ స్టేషన్ని ఇన్స్పెక్షన్ చేయడం జరిగింది. దీనిలో ప్రధానంగా గత సంవత్సర కాలం, అదేవిధంగా అంతకుముందు పెండింగ్ ఉన్నటువంటి కేసులు గత సంవత్సర కాలంలో రిపోర్ట్ అయ్యి దర్యాప్తు చేస్తున్నటువంటి కేసులకు సంబంధించి రివ్యూ చేయడం, దాంతోపాటు ఈ పోలీస్ స్టేషన్ పరిధిలో జనరల్గా లా అండ్ ఆర్డర్ ఎలా ఉంది, క్రైమ్ లెవెల్స్ ఎలా ఉన్నాయి, ట్రాఫిక్ సమస్యలు ఏదైనా ఉన్నాయా, వీటి మీద జనరల్గా రివ్యూ చేయడం జరుగుతుంది. సో ఈరోజు ఈ కేసుల దర్యాప్తుకు సంబంధించి రివ్యూ చేస్తున్నప్పుడు ఈ ప్రాపర్టీ అఫెన్సెస్ సంబంధించి చాలా అఫెన్సెస్ పోలీస్ స్టేషన్ పరిధిలో రిపోర్ట్ అయి ఉన్నాయి. వాటిల్లో చాలా కేసుల్లో పురోగతి కూడా ఆశించినటువంటి స్థాయిలో లేదు. సో దానికి ఎస్హెచ్ఓకి టార్గెట్ కూడా ఇవ్వడం జరిగింది తన పర్ఫార్మెన్స్ని ఇంప్రూవ్ చేసుకోవడానికి. చాలా చైన్ స్నాచింగ్ కేసెస్ కూడా అలాగే పెండింగ్ ఉన్నాయి. సో మిగతా ఏ అయితే గ్రేవ్ కేసెస్ ఉన్నాయో వాటికి సంబంధించి కొంత పురోగతి ఉన్నప్పటికీ ఈ ప్రాపర్టీ రిలేటెడ్ అఫెన్సెస్ సంబంధించినటువంటి వరకు పురోగతి అంతగా లేదు. సో దానికి సంబంధించి డిఎస్పీ గారికి అదేవిధంగా ఎస్పీ గారికి కూడా డైరెక్షన్స్ ఇవ్వడం జరిగింది. సో దాన్ని ఇంప్రూవ్ చేసుకోవాల్సినటువంటి అవసరం ఉంది. దాంతోపాటు ఇన్ జనరల్గా ఈ పోక్సో కేసెస్ ఈ పోలీస్ స్టేషన్కి సంబంధించిందే కాకుండా ఇన్ జనరల్గా కూడా ఈ మధ్యకాలంలో మనకి ఈ పోక్సో కేసెస్ మీద చాలా వరకు అవేర్నెస్ ప్రోగ్రామ్స్ స్కూల్ లెవెల్లో కానీ అదేవిధంగా గ్రామ స్థాయిలో కూడా మా మహిళా పోలీసుల్ని ఉపయోగించుకొని పెద్ద ఎత్తున అవగాహన కార్యక్రమాలు మనం కండక్ట్ చేస్తున్నాం. అయినప్పటికీ కూడా చాలా కేసెస్ రిపోర్ట్ అవుతున్నాయి. మన మీ మీడియా మిత్రులందరి ద్వారా ప్రజలందరికీ మరొకసారి విజ్ఞప్తి, స్కూళ్ళలో అన్ని స్కూల్ మేనేజ్మెంట్స్ కూడా పిల్లలు స్కూల్ నుంచి బయటకు వెళ్తున్నప్పుడు ఈ 9 o'clock నుంచి స్కూల్ విడిచిపెట్టేటప్పుడు ఆ మధ్యలో స్కూల్ అవర్స్లో ఎవరన్నా బయటకు వెళ్తున్నప్పుడు ఎందుకు వెళ్తున్నారు, ఎవరితో వెళ్తున్నారు, తీసుకెళ్లేటువంటి వ్యక్తులు ఆ పిల్లలకి రిలేటెడ్ అయినా కాదా అనేటువంటిది వెరిఫై చేసుకోవాల్సినటువంటి అవసరం ఒకటి ఉంది. అదేవిధంగా స్కూల్లో పనిచేస్తున్నటువంటి స్టాఫ్ కూడా చాలా సందర్భాల్లో ఈ పిల్లల మీద అఘాయిత్యాలకు పాల్పడడం కూడా మనకు జరుగుతుంది. ఈరోజు మీ దగ్గర రిపోర్ట్ అయినటువంటి ఒక కేసులో కూడా స్కూల్ కరస్పాండెంటే ఆ పిల్లల మీద అఘాయిత్యం చేసినట్టుగా కూడా మనకి తెలుస్తుంది. అదేవిధంగా వేరే కేసెస్లో స్కూల్ పిల్లలు ఎవరైతే ఈ ఆటోల్లో పోతున్నారో ఈ ఆటో డ్రైవర్స్ మిస్బిహేవ్ చేయడం కానీ, ఇంట్లో ఉన్నప్పుడు వాళ్ళకు సంబంధించినటువంటి బంధుమిత్రులు క్లోజ్గా తెలిసినటువంటి వాళ్ళే ఎక్కువగా ఈ పోక్సో కేసుల్లో నిందితులుగా ఉంటున్నారు మనకి. సో వీటి మీద అవగాహన కల్పించడం కోసం మనకు స్కూల్స్లో, అదేవిధంగా గ్రామాల్లో మహిళా పోలీసులు అందరూ కలిసి ఈ గుడ్ టచ్ బ్యాడ్ టచ్ అని, అదేవిధంగా ఈ పిల్లలు వాళ్ళు ఏమన్నా ఇట్లాంటి ఈ కార్యక్రమాల వల్ల ఏమైనా ఇబ్బందులు పడుతున్నారా అనేది కనుక్కోవడానికి ఎలా కనుక్కోవాలి, పిల్లలతో ఎలా మాట్లాడాలి, ఆ ఇన్ఫర్మేషన్ ఎలా తెలుసుకోవాలి, తెలిసిన వెంటనే అది పోలీస్ కూడా తెలియచేయాల్సినటువంటి బాధ్యత, అది తెలిసిన వెంటనే వాళ్ళ మీద తక్షణమే చర్య తీసుకునేటానికి కూడా అన్ని రకాలైనటువంటి అవగాహన కార్యక్రమాలు ఇవన్నీ కూడా కండక్ట్ చేస్తున్నాం. బట్ అయినప్పటికీ కూడా ఇంకా రిపీట్ అవుతున్నాయి. సో వీటి మీద ఇంకా మరింత దృష్టి సారించి ఈ అవేర్నెస్ క్యాంపెయిన్స్ని ఇంకా క్యాంపెయిన్ మోడ్లో గ్రామ స్థాయి వరకు, అదేవిధంగా చిట్ట చివరి స్కూల్ వరకు కూడా మల్టిపుల్ టైమ్స్ మనం చేయాల్సినటువంటి అవసరం ఉంది. అదేవిధంగా ఇతర డిపార్ట్మెంట్స్ ఏ అయితే ఉన్నాయో women and child welfare department, అదేవిధంగా వాళ్ళకు ఉన్నటువంటి కార్యక్రమాలు, ఈ కిషోరి బాలిక కార్యక్రమాలు కొన్ని ఉన్నాయి. సో వాటిని కూడా రిపీటెడ్గా చేయడం వల్ల మనకి అవేర్నెస్ ఎక్కువగా మనం క్రియేట్ చేస్తే ఈ కేసెస్ మనకి తగ్గేదానికి అవకాశం ఉంటుంది. ఈ కేసెస్ వల్ల చాలామంది చిన్నపిల్లలు వాళ్ళు చిన్న వయసులోనే ఈ ట్రామాకు గురయ్యి సో మానసికంగా చాలా ఇబ్బందులు పడేదానికి అవకాశం ఉంటుంది. కాబట్టి దీన్ని ప్రతి ఒక్కరు కూడా అత్యంత ప్రాధాన్యమైనటువంటి అంశంగా తీసుకుని సమాజంలో ఇలాంటివి జరగకుండా ఉండడానికి ప్రతి ఒక్కరు కూడా వారి వంతు ప్రయత్నం వారు చేయాలి. సో మీడియా మిత్రులు కూడా మీరు కూడా దీనికి సంబంధించి అవేర్నెస్ క్రియేట్ చేయడానికి ఈ ఏ అయితే స్టోరీస్ రూపంలో కానీ లేకపోతే జరిగినటువంటి ఇన్సిడెంట్స్ని వాళ్ళ పేర్లు లేకుండా పబ్లిసైజ్ చేసి కూడా అవేర్నెస్ క్రియేట్ చేయాల్సినటువంటి అవసరం ఉందని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను. Thank you.
Sir, cyber కేసులకు సంబంధించి అసలు కన్నా ఒరిస్సా పోలీసుల సామర్థ్యాన్ని ఏమో ఇక్కడ వన్ టౌన్లో కేసు సైబర్ కేసు నమోదైతే దాన్ని తీసుకెళ్ళి కాశీనగర్ ఒరిస్సా పోలీసులకి దాన్ని ఎండార్స్ చేశారు. ఆ బాధితుని చుట్టూ తిప్పించుకున్నారు వన్ టౌన్ స్టేషన్ పరిధిలో.
మీరు చెప్పిన కొన్ని కేసెస్ వాస్తవం. ఆ పర్టికులర్ కేసు నాకు తెలియదు, మీరు ఏ కేసు గురించి చెప్తున్నారో కానీ
ఆ పర్టికులర్ కేసు బ్యాంక్ వచ్చేసి మనకు ఆ లిమిట్స్లోనే ఉంది. ఆ పర్సన్ కూడా ఆ లిమిట్స్ అతనే ఇక్కడికి వచ్చాడు కాబట్టి ఇక్కడ మనం రిజిస్టర్ చేసి జీరో ఎఫ్ఐఆర్ అక్కడికి ట్రాన్స్ఫర్ చేశారు.
ఇది దీంట్లో ఎట్లా ఉంటుందంటే, ఒక కేసు పరిధి 2-3 ప్రాంతాల్లో ఉంటుంది సైబర్ క్రైమ్ అనే దానికి. కొన్ని సందర్భాల్లో దాన్ని బేస్ చేసుకొని పంపించుంటే పంపించుండొచ్చు. బట్ అది కాకపోయినా కూడా మీరు చెప్పినటువంటి సమస్య అనేటువంటి జెన్యున్ అది ఉంది. మనకి చాలా ప్రాంతాల్లో అలాంటి సమస్యలు ఉన్నాయి. చాలా వరకు ఈ కేసుల్లో మనకి రిపోర్ట్ అయ్యేది కూడా చాలా తక్కువ. రిపోర్ట్ అయినటువంటి కేసుల్లో కూడా ఆల్రెడీ ఈ నిందితులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరూ కూడా చాలా రిమోట్ ప్రాంతాల్లో ఉంటారు. విదేశాల నుంచి ఉండొచ్చు, లేదంటే మన దేశంలోనే నార్త్ ఈస్ట్, నార్థన్ ప్రాంతాల్లో ఉండొచ్చు, లేదు వేరే స్టేట్స్లో ఉండొచ్చు. ఈ మనీ కూడా ఏదైతే వాళ్ళు ఈ కేసుల్లో మనీ తస్కరిస్తారో అదంతా కూడా మల్టిపుల్ అకౌంట్స్లోకి, మ్యూల్ అకౌంట్స్ ద్వారా కానీ రకరకాల అకౌంట్స్ ద్వారా ఆ అమౌంట్ అంతా కూడా డిస్పర్స్ అయిపోతుంది. అప్పటికే మనకి కంప్లైంట్ వచ్చేటప్పటికే ఏదో కొంత అమౌంట్ ఏదైతే ఫ్రీజ్ అయి ఉంటుందో ఆ ఫ్రీజ్ అయినటువంటి అమౌంట్ని మనం బాధితులకు ఇప్పించడానికి మన వంతు ప్రయత్నాలు మనం చేస్తున్నాం. కానీ ఎవరైతే నిందితులు దాన్ని చేశారో వాళ్ళని పట్టుకోవడానికి చేసేటువంటి చర్యల్లో కొంతవరకు అంత వేగం లేదనేది కూడా కరెక్ట్. సో దాన్ని ఇంప్రూవ్ చేయడానికి మా అధికారులకి, సిబ్బందికి పలు రకాలుగా వాళ్ళకి ట్రైనింగ్ ఇప్పించి దానికి కావాల్సినటువంటి టూల్స్ అన్నిటిని కూడా ఏర్పాటు చేసి వాటి మీద ఇప్పుడు దాన్ని వేగంగా చేయడానికి అన్ని రకాల ప్రయత్నాలు చేస్తున్నాం. ఇప్పటి వరకు అంత పురోగతి లేదని చెప్పాలి. బట్ భవిష్యత్తులో దాన్ని మరింత వేగవంతంగా చేసి బాధితులకు న్యాయం చేసేటట్టు చేయడానికి అన్ని రకాలైనటువంటి చర్యలు మేము తీసుకుంటున్నాం. దాంతోపాటు సోషల్ మీడియా కూడా, ఈ సోషల్ మీడియాలో పెట్టేటువంటి పోస్టులు ఇట్లాంటివి కూడా చాలామంది బాధ్యతారాహిత్యంగా ఎలా పడితే అలాగా వ్యక్తిత్వ హననానికి పాల్పడేటువంటి విధంగా ఆ పోస్టులు పెడుతున్నారు. సో ఆ పోస్టులకు సంబంధించి కూడా ఎక్కడి నుంచో రిమోట్గా ఫేక్ ఐడీలు క్రియేట్ చేసుకొని, ఫేక్ ప్రొఫైల్స్ క్రియేట్ చేసుకొని పెడుతున్నారు. సో ఇది చాలా తప్పు. అలాగా ఎవరు చేసినా కూడా తప్పకుండా వాళ్ళు వెంటనే పట్టుబడకపోయినా ఏదో ఒక రోజు వాళ్ళంతా కూడా పట్టుబడతారు. సో ఆ రోజు వాళ్ళ మీద చట్ట ప్రకారం చర్య తీసుకోవడం జరుగుతుంది. సో దయచేసి ఎవరు కూడా వాళ్ళు ఏం పోస్టులు పెడుతున్నారు, ఏం పోస్టులు ఫార్వర్డ్ చేస్తున్నారు అనేటువంటిది ఒకటికి రెండు సార్లు చూసి ఆలోచించి అది ఎవరికి కూడా ఇబ్బంది కలగకుండా ఉండేటువంటి విధంగా ఉన్నటువంటి పోస్టులు మాత్రమే షేర్ చేయడం కానీ లేకపోతే పెట్టడం కానీ చేయాలి తప్ప వ్యక్తిగతమైనటువంటి విషయాలు, వ్యక్తిగతంగా టార్గెట్ చేసేటువంటి విషయాలు జోలికి ఎవరు వెళ్ళకూడదు. ఒకవేళ ఎవరైనా పొరపాటున అలా చేసినా కూడా చట్ట ప్రకారం వాళ్ళందరూ కూడా వాళ్ళ పైన చర్య తీసుకోవడం జరుగుతుంది.
సార్ అంటే మంత్రి గారు రీసెంట్గా అన్నారండి, మంత్రి గారే అన్నారు.
రిపోర్ట్ అయిందా మీ దగ్గర? అంటే వేరే జనరల్గా అనడం వేరు, మన విశాఖపట్నం రేంజ్లో ఇప్పటి వరకు అలాంటి సంఘటన మన దగ్గరికి ప్రత్యక్షంగా రిపోర్ట్ ఎక్కడ కాలేదు.
ఆ, ఉమ్,
సో దాని మీద మేము ఎప్పటికప్పుడు అప్రమత్తంగానే ఉన్నాము.
ఉమ్,
ఈ గంజాయి అక్రమంగా రవాణా చేసేటువంటి వాళ్ళ మీద, అదేవిధంగా గంజాయి అయితే ఎవరైతే కన్జ్యూమ్ చేసి ఇలాంటి వాటికి పాల్పడతారో వారికి సంబంధించి ఇప్పటికే మనం డేటా సేకరించడం, వారిపైన ఎప్పటికప్పుడు నిఘా పెట్టడం, ఈ డ్రోన్ సర్వేలెన్స్ కూడా, డ్రోన్ పెట్రోలింగ్ కూడా చేసి వారి మీద కేసులు కూడా పెడుతున్నాం.
ఉమ్, ఉమ్,
ఇప్పుడు గతంలో మనం గంజాయి ట్రాన్స్పోర్ట్ చేసేటువంటి వాళ్ళ మీదనే ఎక్కువ కేసులు పెట్టేవాళ్ళం.
ఉమ్,
ఇప్పుడు గంజాయి తాగేటువంటి వాళ్ళు కూడా మన దృష్టికి వస్తే వారిపైన చర్య తీసుకోవడం జరుగుతుంది. మీ దృష్టికి అలాంటివి ఏదన్నా వస్తే తప్పకుండా మీరు ఆ ఇన్ఫర్మేషన్ మాకు ఇవ్వండి, వారిపైన కఠినమైనటువంటి చర్యలు తీసుకోవడం జరుగుతుంది.
ఇప్పుడు ఎండాడలో ఉంది కదా సైబర్కి సంబంధించి, అక్కడికి ఒకళ్ళిద్దరు వెళ్ళారు, తీసుకోలేదు.
ఓకే, అంటే ప్రస్తుతానికి మన దగ్గరకైతే క్రిప్టో కరెన్సీకి రిలేటెడ్ సైబర్ క్రైము ఇప్పుడు వరకు అయితే కేసులు మన దగ్గర పెద్దగా రిపోర్ట్ కాలేదు. బట్ మన దగ్గర చట్ట ప్రకారం అయితే అది లీగల్ కానీ ఇల్లీగల్ అనేది ఏం లేదనమాట. అంటే దానికి ఒక పర్మిషన్ అనేది ఏం లేదు మన దగ్గర. కానీ వాళ్ళ వాళ్ళ ఇండివిజువల్ కెపాసిటీస్లో వాళ్ళు దాంట్లో ఇన్వెస్ట్మెంట్లు చేసుకోవడం ఇలాంటివి చేస్తున్నారు. బట్ ఏదేమైనప్పటికీ వాటికి దూరంగా ఉంటే మంచిది. వాటికి సంబంధించి క్లియర్ కట్గా గైడ్లైన్స్ కానీ లేకపోతే వాటికి పెట్టేటువంటి విధానం కానీ అవి మనకు తెలియనంత వరకు దాని నుంచి దూరంగా ఉంటే ఇన్వెస్టర్స్ మంచిదని నా ఉద్దేశం. అదేవిధంగా చాలామంది ఈ తక్కువ సమయంలో ఎక్కువ డబ్బులు సంపాదించాలని ఈ ఇన్వెస్ట్మెంట్లు యాప్ రూపంలో లేకపోతే ఇన్వెస్ట్మెంట్ల రూపంలో ఫోన్లు చేసి వాట్సాప్ల ద్వారా మెసేజ్లు పెట్టి మెయిల్స్ ద్వారా మెయిల్స్ పెడుతున్నారు. వాటికి ఆకర్షితులై చాలామంది దాంట్లో డబ్బులు ఇన్వెస్ట్ చేస్తున్నారు.
Duplicate apps.
అవన్నీ కూడా డూప్లికేటు. మీకు ఎవరు కూడా ఫోన్ల ద్వారానో లేకపోతే మెయిల్ ద్వారానో వాట్సాప్ల ద్వారా మీరు ఇన్వెస్ట్మెంట్లు ఆపర్చునిటీస్ని నమ్మి ఇన్వెస్ట్ చేస్తే దానిలో చాలా రిస్కులు ఉంటాయి. మీరు బ్యాంక్స్ ఉన్నాయి ప్రాపర్గా, స్టాక్ బ్రోకింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి ప్రాపర్గా ఫిజికల్గా, వాటిని అప్రోచ్ అయ్యి ఇన్వెస్ట్మెంట్స్ ఏదన్నా ఉంటే వాటి ద్వారా చేసుకోవాలి తప్ప ఇట్లాగా ఈ ఫేక్ యాప్ల ద్వారా కానీ, ఫేక్ వాట్సాప్ మెసేజ్ ద్వారా కానీ, ఫేక్ ఫోన్ కాల్స్ ద్వారా కానీ ఎవరన్నా కనుక పెడితే ఆ డబ్బుకు భద్రత అనేటువంటిది ఉండదు.
అది చాలా రిస్క్ ఉంటుంది దాంట్లో.
Sir, Srikakulam జిల్లాకు చెందిన మావోయిస్టు దున్న కేసు ఒరిస్సా తనపై ఉన్న కేసుల మీద అని చెప్పి గవర్నమెంట్కి సుప్రీంకోర్టు గైడ్ లైన్స్ ఇచ్చినా సరే చేయట్లేదు అని చెప్పేసి మీ దృష్టికే వచ్చింది.
Thank you.
ఆయన అహ్మద్ మీద నెక్స్ట్
అంటే ఆయన మీద ఏం కేసులు ఉన్నాయనేటువంటి డేటా మనకు అడిగారు, మనం ఆల్రెడీ ఫర్నిష్ చేయడం జరిగింది. అది స్పెషల్ కోర్టు పెట్టే ఇష్యూ గవర్నమెంట్ పరిధిలో ఉంటుంది కాబట్టి they will take care.
ఎన్ని ఉన్నాయి సార్ మన ఏపీలో ఆయన మీద?
కరెక్ట్ నంబర్ నాకు తెలియదు, టోటల్ 16 కేసెస్ ఉన్నట్టున్నాయి.
16 కేసెస్ ఇక్కడ 16.
సార్, ఇప్పుడు కగార్
ఆ ఇన్ఫర్మేషన్ మనం ఇచ్చాం.
సార్, కగార్ ఆపరేషన్ అనేది ఆల్రెడీ ఛత్తీస్గఢ్, జార్ఖండ్ బార్డర్లో, మహారాష్ట్ర బార్డర్లో జరుగుతుంది. మన దగ్గరకు వచ్చేటప్పటికి అంటే మావోయిస్ట్ ఎఫెక్టెడ్ ఏరియాలో మన వాళ్ళు కొంతమంది పనిచేస్తున్నారు. అంటే ఉత్తరాంధ్ర జిల్లాల నుంచి వెళ్ళి అక్కడ పనిచేస్తున్నారు. వాళ్ళని బయటికి తీసుకుని అంటే పెద్ద ఎత్తున ఈ మధ్యకాలంలో సరెండర్స్ అవుతున్నాయి. మన జిల్లా అంటే మన ఉత్తరాంధ్ర ప్రాంతంలో ఉన్న వాళ్ళని సరెండర్ చేయడానికి ఏమైనా ప్రయత్నాలు చేస్తున్నారా ఏంటి అప్పీల్?
మన తరపున కూడా యూనిలేటరల్గా మనం అప్పీల్ చేయడం జరిగింది. ఎవరైతే మావోయిస్టు ఉద్యమంలో మూవ్మెంట్లో ఉన్నారో వాళ్ళందరూ కూడా అన్కండిషనల్గా సరెండర్ అవ్వమని చెప్పి. సో ఆ ప్రాసెస్లో మనకి గతంలో కూడా మీరు చూసుంటారు, కొంతమంది సరెండర్ అవ్వడం కూడా జరిగింది మనకి. బట్ మన ప్రాంతానికి సంబంధించినటువంటి వాళ్ళు చాలా తక్కువ మంది ఉన్నారు. ఇప్పుడు మన ప్రాంతంలో మూవ్మెంట్ కూడా చాలా వరకు తక్కువ ఉంది. సో దాని మీద ఎప్పటికప్పుడు మేము అప్రమత్తంగానే ఉండి దాని మీద దృష్టి పెట్టున్నాము. సో వాళ్ళు ఇచ్చినటువంటి అప్పీల్కి వేరే రాష్ట్రాల్లో కూడా ఇప్పుడు పెద్ద ఎత్తున సరెండర్స్ జరుగుతున్నాయి. సో దీని మీద కూడా ప్రయత్నాలు జరుగుతున్నాయి, బట్ ఫలితం ఇంకా మనం వేచి చూడాలి.
అంటే ఫ్యామిలీ మెంబర్స్ని అప్రోచ్ అవ్వడం అలాంటివి ఏమైనా?
అవన్నీ ప్రాసెస్ జరుగుతూ ఉంటుందండి.
ఏం సార్? ఏం సార్?